హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, సమ్మర్ హాలిడేస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కింద కమెంట్లో చెప్పండి. ఇంకా అలాగే ఈరోజు అయితే మీరు టైటిల్ చూసే ఉంటారు కదా, ఇది అక్షయతృతీయ రోజు వ్లాగ్ అనమాట. నేను ఆ రోజు వర్క్స్ అన్నీ ఎలా మేనేజ్ చేసుకున్నాను, అలాగే పూజ అది ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తా. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, మార్నింగ్ కూడా చాలా తొందరగా అయిపోతుంది. అంటే ఇంతకుముందు 5 కల్లా నిద్ర లేస్తే మనకు కొంచెం తెల్లవారడానికి కాస్త టైం పట్టేది కదా, ఇప్పుడు 5:30 కల్లా సూర్యుడు వచ్చేయడం, ఇలా లైటింగ్ ఎక్కువ అలా అయిపోతుందన్నమాట. ఇంకా నేను కూడా క్లీనింగ్స్ అవి అన్నీ చేసుకొని ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఫస్ట్ టీవీలో సాంగ్స్ అవి ప్లే చేస్తున్నా. విష్ణు సహస్రనామాలతో స్టార్ట్ చేసి లలిత సహస్రనామము ఇవన్నీ కూడా అలా వింటూ పనులు అనేవి మొదలు పెట్టుకున్నా. అక్షయతృతీయ బుధవారం రోజు వచ్చింది కదా, అయితే ముందు రోజు సాయంత్రమే కడపలు అన్నీ కడిగేసి ఇక్కడంతా క్లీన్ చేశాను అనమాట. ముందు రోజు ఎంత క్లీన్ చేసినా మళ్ళీ మనకు తెల్లవారుజామున గుమ్మాలు అవి కంపల్సరీగా క్లీన్ చేసుకోవాల్సిందే. అలా ఊడ్చేసి మాపు ఒకటి పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ పసుపులు అవి రాసేసుకుంటున్నా. ఇంకా ఈసారి ఫ్రైడేకి నేను ఇంట్లో ఉండను, అందుకని చెప్పేసి ఇంకా ఇలా ఈరోజు చక్కగా ఇలా శుభ్రం చేసుకొని బొట్లు అవి పెట్టేసుకొని మంచిగా ముగ్గు ఒకటి వేస్తున్నాను. అక్షయతృతీయ రోజు చాలా వరకు బంగారం కొనుక్కోవాలి అది అంటారు. బేసిక్గా కొనుక్కోవడం కాదండి, మనం ఒకరికి దానం ఇవ్వాలి. చేతనైతే అది మట్టితో తయారు చేసింది అయినా సరే, లేదంటే ఏదైనా మన తాహత్తుని బట్టి మనకు వీలైనంత మనం కొనుక్కోవడం కాదు, ఒకరికి దానం అనేది ఇవ్వాలి. మేము మాకు చేతనైనంత వరకు బయట ఒకరికి యూజ్ అయ్యేది ఏదైనా ఇవ్వడము, లేదా నేను ఇంట్లోకి ఉప్పు ప్యాకెట్లు తెచ్చుకోవడము, అంతవరకే అనమాట నా అక్షయతృతీయ. కొంచెం స్పెషల్గా పూజ చేసుకుంటాను అంతే. ఇక్కడ మంచి వైట్ కలర్లో ఉన్న బౌల్లో ఉర్లిలాగా ఇలా ఫ్లవర్ పెట్టాను, చాలా అందంగా అనిపించింది. ముగ్గు కూడా చాలా సింపుల్గా వేసుకున్నాను, పద్మం ఒకటి వేశాను. ఆ బార్డర్స్ కూడా ఈ ముగ్గుకి రిలేటెడ్గా ఉండేలా చూసుకున్నా.
ఆ తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గర ఈ చిన్న బెల్స్ ఉన్నాయి కదా, గాలికి అలా ఊగినప్పుడు మంచి శబ్దం వస్తుంటుంది. తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఫస్ట్ నేను మేడపైకి వచ్చేసా. ఇక్కడ 100 వరహాల పూలు ఉన్నాయి కదా ఈ వైట్ కలర్లో, ఇవి కొంచెం ఇంకా కలర్ అనేది షేడ్ అవుతున్నాయి. సరే ఇంట్లో అక్కడక్కడ ఏవైనా పెట్టుకుంటూ ఉంటాం కదా ఊర్లీ అలాగా, అందులోకి యూజ్ చేద్దామని చెప్పేసి ఇక్కడున్న ఫ్లవర్స్ అన్నీ కోసేసుకుంటున్నా. బేసిక్గా శంకు పుష్పాలు, మందారాలు, చామంతులు ఇవి డైలీ వచ్చేస్తాయి. ఇంకా అవి నాకు ఎన్ని కావాలో అన్ని తెచ్చేసుకుంటున్నా. ఇంకా తర్వాత నేను కూడా మళ్ళీ జుట్టు అది కట్టేసుకొని వచ్చి దేవుడి పటాలు అన్నీ కూడా జస్ట్ అలా తుడిచేసుకున్నాను. తర్వాత విగ్రహాలన్నీ శుభ్రంగా కడిగేశాను. చాలా డేస్ అయింది. సరే ఇవాళ మనం స్పెషల్గా పూజ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఇవంతా కూడా క్లీనింగ్ చేసుకుని దీపారాధన అనేది మొదలుపెట్టుకున్నా. ఆ తర్వాత శివయ్యకి అభిషేకం చేసుకున్నాను. మనకు ఒకవేళ ఆవు పాలే కావాలి అని ఏం లేదు, స్వామివారికి చల్లటి నీళ్లతో అలా అభిషేకం చేసినా ఆయన ఎంతో ఇష్టపడతారనమాట. శివయ్యకి అభిషేకం చేసేసుకొని ఇంకా బిల్వపత్రి అవి సమర్పించి మంచిగా స్వామివారి అష్టకం చదువుకున్నాను అనమాట, బిల్వాష్టకం. ఇక్కడ అమ్మవారికి నాకు అప్పటికప్పుడు అలా కుంకుమ పూజ చేసుకోవాలనుకున్నాను. ఇదంతా ఏమీ ప్లాన్డ్ కాదు, జస్ట్ అప్పటికప్పుడు అలాగా మనకి తమలపాకులు ఉన్నాయి కదా వాటిని కోసుకొచ్చుకున్నాను. ఇంకా ఏముంది, ఓం ప్రకృతి అయిన మహా వికృతి అయిన మహా ఇవన్నీ చదువుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమ పూజ చేసుకున్నా. ముఖ్యంగా ఈరోజు అందరూ కూడా లక్ష్మీ పూజ చేసుకోవడము ఇలా ఎవరికి తోచింది వాళ్ళు చేస్తూ ఉంటారు, గుడికి వెళ్తూ ఉంటారు, అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగా నేనైతే ఇంట్లో ఆ రోజే ఫస్ట్ డే అనమాట మామిడి పళ్ళు తీసుకురావడం అంటే ముందు రోజు వాటిని అలా చక్కగా పూజ కోసమే పక్కన పెట్టేశాను. అవి మనం ముట్టుకోకుండా, అంటే మనం తీసుకోకుండా అలాగా ఇంకా అమ్మవారి దగ్గర సమర్పించేసి అందరం ప్రసాదంలా తీసుకోవచ్చు అని చెప్పి మొదటిసారి తెచ్చిన పళ్ళు అలా నివేదించాను అనమాట. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ అది అయిపోయింది. నేను చాలా సింపుల్గా చేశాను అనమాట ఈరోజు. కొంచెం పూజ దగ్గర కాస్త టైం పడుతుంది కదా అలా అనమాట. ఇంకా లంచ్కి వచ్చేస్తే ఇక్కడ కొంచెం బాస్మతి రైస్ ఉన్నాయి. ఇవి తీసుకొచ్చి చాలా రోజులు అయిపోయింది. సరే మళ్ళీ పురుగు వచ్చేస్తాయేమో అని చెప్పేసి వాటిని శుభ్రంగా కడిగి ఇంక ఈరోజు మంచిగా వెజ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను. ఆ రైస్ ఒకటి కడిగి పక్కన పెట్టాను. ఈలోగా నాకు ఏం వెజిటబుల్స్ కావాలో వాటన్నింటినీ కట్ చేసుకున్నా. ఇక్కడ ఒక అంటే ఒకేసారి ఎందులో అయితే వండుతున్నానో అందులో కొంచెం నెయ్యి అలాగే ఆయిల్ రెండు కూడా యాడ్ చేసి కొంచెం పనీర్ పీసెస్ అలా పచ్చివాసన పోయేంత వరకు వేయించి పక్కన పెట్టాను. ఎందుకో తెలియదు ఫస్ట్ టైం అవి అలా అడుగంటినట్లుగా అనిపించింది. సరే ఇంకా తొందరగా తీయడం మేలని చెప్పి వాటిని తీసేసి బిర్యానీలోకి మనం ఏవైతే మసాలా వేసుకుంటామో అంటే లవంగా, చెక్క, షాయి జీరా అవన్నీ కూడా యాడ్ చేసి ఆ తర్వాత నేను ఏ వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటున్నానో అవన్నీ యాడ్ చేసి కలిపేసుకున్నా.
అవి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియా పౌడర్ అదంతా కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు అలా కలిపేసి నానబెట్టిన రైస్ అన్నీ ఇందులో యాడ్ చేసుకున్నాను. ఒక్కసారి అలా కలిపేసి అందులో చెమ్మ పోయిన తర్వాత ఎంత వాటర్ కావాలో అంత క్వాంటిటీ వేసుకున్నాను. అంటే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అనమాట. అది కూడా యాడ్ చేసి సాల్ట్ కూడా యాడ్ చేసి ఇంకా ఇదొకటి అయిపోతూ ఉంటుంది. ఈలోగా కొంచెం రైతా చేద్దాం అనుకున్నా. పిల్లలేమో హాలిడేస్ వచ్చాయి కదా, ఇంకా మేము ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు, చదువుకుంటున్నారనమాట. వాళ్ళకి ఆల్రెడీ బుక్స్ అవి ఉన్నాయి కదా, అలా వాళ్ళని అటు ప్యాంపర్ చేస్తూ ఇటు నేను కిచెన్లో టైం అనేది సెట్ చేసుకున్నాను. రైస్ కూడా దగ్గర పడిపోయింది చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం రైస్ నానబెట్టి మనం ఒక్కసారి ఆయిల్లో అలా రైస్ని అలా కలిపేసిన తర్వాత మనం వాటర్ యాడ్ చేస్తే చాలా బాగా వస్తుంది. దీనికి కాంబినేషన్ కింద ఈరోజు గుత్తి వంకాయ చేశానన్నమాట. చాలా సూపర్గా వచ్చింది. ఇది నేను వీడియో అయితే ఏం షూట్ అంటే లాంగ్ వీడియోలో ఏం యాడ్ చేయలేదు, షార్ట్ వీడియోలో యాడ్ చేసేస్తా. ఇంక ఇక్కడ రైతా కోసం ఏమో పెరుగులో సన్నగా కట్ చేసిన ఆనియన్, అలాగే పచ్చిమిర్చి, క్యారెట్, కీరా తురిమేసి యాడ్ చేసుకున్నా. ఇవన్నీ మంచిగా కలిపేసి కొంచెం లైట్గా కొత్తిమీర, పుదీనా వేసి కలిపేసుకున్నాను అనమాట. బేసిక్గా మనం పెరుగు అలాగే ఉంచి రైతా చేసేది అంత బాగుండదు. మనం ఒక్కసారి అలా చిలికేసి కొంచెం క్రీమీ టెక్స్చర్లో చేస్తే బాగుంటుందన్నమాట రైతా. ఇంకా అలా లంచ్ చేసిన తర్వాత అందరూ మంచిగా నిద్రపోయారనమాట. నాకేం నిద్రపోవాలి అని అనిపించలేదు ఈరోజు. సరే అని చెప్పి వీళ్ళకి స్నాక్స్ కింద పల్లీలు అవి మంచిగా వేయించి అవి పొట్టు తీసేసి చక్కగా గ్రైండ్ చేసేసి అందులో బెల్లం యాడ్ చేసి ఇలా లడ్డుల కింద చేసి పెట్టేసా. ఇప్పుడు ఇంట్లో ఉంటున్నారు కదా, వీళ్ళకి ఇంకా అసలు చెప్పక్కర్లేదు, ఊరికూరికనే ఆకలేసేస్తుంది, ఏదైనా ఒకటి ఇవ్వమని అడుగుతూ ఉంటారు. ఇంకా అందుకని ఇలా ఏవైనా చేసి పెడుతూ ఉంటాను. ఇంట్లో ఫ్రూట్స్ ఉంటాయి, జ్యూసెస్ అవి కామన్, కానీ ఇదిగోండి ఇలాంటివంటే మా వాళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఇంట్లో చేసేవి హైజీన్గా బాగుంటాయి కదా, ఇంకా కొంచెం అప్పుడప్పుడు వాళ్ళు ఏది అడిగినా అది చేసి పెడుతూ ఉంటానన్నమాట. ఇవి కొంచెం స్పెషల్ అట్రాక్షన్ అనమాట వాళ్ళకి. ఇలా ఎదురుగుండా పెట్టేస్తే వాళ్ళకి నచ్చినప్పుడు వచ్చి తీసుకొని తింటూ ఉంటారు. పల్లీలు చాలా హెల్దీ కదా అలాగా. ఇంకా వంట అది అంతా అయిపోయింది. అప్పుడు కొంచెం స్టవ్ హీట్గా ఉందని చెప్పి పక్కన పెట్టేసా. ఇప్పటికి ఇంకా చల్లారింది కదా, అంతా కూడా మంచిగా వైప్ చేసేసుకుంటున్నా. ఈ స్పాంజ్ వైప్స్ చాలా బాగుంటాయి, అంటే మనకి ఏదైనా డస్ట్ ఉన్నా తీసేస్తాయి, అలాగే ఏదైనా తడి అది ఉన్నా మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. వీటిని మళ్ళీ ఒకసారి చక్కగా వాష్ చేసేసి ఆరబెట్టేసేయచ్చు. ఎక్కువగా మురికి అలాగా అనిపించింది అంటే కొంచెం మనం వేడి నీళ్ళు ఉంటాయి కదా, అందులో కొంచెం డిష్ వాష్ లిక్విడ్ కానీ లేదంటే కొంచెం సర్ఫ్ కానీ యాడ్ చేసి వీటిని అందులో మిక్స్ చేసేసి మళ్ళీ ఒక్కసారి వాష్ చేసి ఆరబెడితే నీట్గా వచ్చేస్తాయి. ఇవి ఏంటంటే మనకు మంత్లీ అంటే ఎవ్రీ మంత్ తీసేస్తానమాట, మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ మళ్ళీ యాడ్ చేస్తూ ఉంటా. వీటి గురించి చాలా అడుగుతూ ఉంటారు. ఇంకా డైలీ మనకు కిచెన్లో ఎక్కువగా యూస్ చేసే ఐటమ్స్ అంటే పక్కనే ఉంటాయి. మనం వంట చేసేటప్పుడు ఏదైనా తుళ్ళి పడుతూ ఉంటుంది, దాన్నంతా ఒక్కసారి అలా వైప్ చేసేస్తే ఇంకెప్పటికప్పుడు నీట్గా ఉంటాయి. డీప్ క్లీన్ అప్పుడే చేయాలి అంటే అవ్వదు కదా, కొంచెం డర్టీగా అయిపోతూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటే ఏముందిలే మళ్ళీ చేద్దాం మళ్ళీ చేద్దాం అంటే ఇంకా అది అలాగే ఉండిపోతుంది. అందుకని కొంచెం ఎప్పటికప్పుడు అలా చేస్తూ ఉంటాను. ఇంకా ట్యాప్స్ విషయానికి వస్తే ఇంకా డైలీ ఎన్నిసార్లు ఇక్కడ యూజ్ చేస్తామో తెలియదు కదా, మరకలు అలాగా ఉండిపోతూ ఉంటాయి. అయితే నాకు ఇక్కడ ఈ గోడ దగ్గర ఏదైనా చెప్పమన్నారనమాట టిప్ అనేది, అంటే వైట్ ప్యాచెస్ లాగా వస్తూ ఉంటాయి బోర్ వాటర్ అలాగాని. అయితే ఏం లేదండి, మనము కిచెన్లో యూస్ చేసే అంటే వంటకి యూస్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని ఒక్కసారి అక్కడ అప్లై చేసేసి మనం డైలీ ఎలా అయితే స్క్రబ్ చేస్తామో అలా స్క్రబ్ చేసి ఒకసారి కడిగి చూడండి, చాలా నీట్గా వస్తుంది. సో మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో, అక్షయతృతీయ చిన్ని వ్లాగ్ అనమాట. వీడియో ఎంతవరకు చూసారు అంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అంతవరకు సెలవు, బాయ్ అండి.